సో మీతో మాట్లాడటం అంటే ఇక్కడి నుంచి మీరు రేపు ఎదుగుతారు, రేపు యూనివర్సిటీస్కి వెళ్తారు, లేదా సివిల్ సర్వీస్లోకి వెళ్తారు, IAS, IPS, group 1, group 2 ఆఫీసర్లు అవుతారు, లెక్చరర్లు అవుతారు, ప్రొఫెసర్లు అవుతారు, టీచర్లు అవుతారు. ఇది ముఖ్యమైంది. ఇది ఎక్కువ మిగతా సభలతో పోల్చుకుంటే నేను ఎందుకంటున్నానంటే, నేను మాట్లాడే ప్రతి మాట మీ మీద ప్రభావం వేయొచ్చు, ఆలోచన రేకెత్తించవచ్చు. అది బయట సమాజంలో ఆలోచన రేకెత్తించిన దానికి అనుగుణంగా వాళ్ళు మారొచ్చు, మారకపోవచ్చు, వాళ్ళు పెద్దవాళ్ళు అయి ఉంటారు కనుక. కానీ ఇక్కడ మీరు స్టూడెంట్స్, ఇప్పుడు ఒక 18 ఏళ్ళ వయసులో, 17 ఏళ్ల వయసులో మీరు ఇక్కడికి వచ్చారు. ఇక్కడ 20, దాదాపు ఒక 3 ఏళ్ళు చదువుకుంటారు. అంటే 20 ఏళ్ళ వయసులో ఇక్కడ నుంచి పీజీకి వెళ్ళిపోతారు బయటికి. మీ లైఫ్ ఇంకొక 2 ఏళ్ళు పీజీ చదువుకుంటే, ఆ తర్వాత ఇంకొక 5 ఏళ్ళు పిహెచ్డి చేస్తే పిహెచ్డి చేయగలిగే వాళ్ళు, లేదంటే జాబ్లోకి వెళ్ళిపోతారు. 25 ఏళ్ల వయసు అంటే 17 ఏళ్ల వయసులో మీ ఆలోచన విధానం పరిపక్వం అవుతుంది. ఇంటర్మీడియట్ వరకు కూడా మన ఆలోచన విస్తృతం కాదు. ఇంటర్మీడియట్ దాటిన తర్వాతనే డిగ్రీలోనే ఆలోచన పరిపక్వం అవుతుంది, అధ్యయనం పెరుగుతుంది. మీరు తప్పనిసరిగా చదవాలి. అధ్యయన సంస్కృతి అని ఒక పాట ఉంది ఫైనల్ ఇయర్లో. ఆ అధ్యయనం అనేది ఎందుకు చదవాలి? చదువు అనేది మన ప్రాథమికమైన లక్ష్యం. మీరు ఒక్కసారి బహుశా సావిత్రిబాయి పూలే గురించి మీకు బాగా తెలిసి ఉంటుంది. అంటే ఆమె జీవితము, ఒక మామూలు స్త్రీ ఈ భారతదేశాన్ని మార్చడానికి ఏమి ఆయుధంగా మారింది అంటే చదువు మాత్రమే ఆయుధంగా మారింది. ఎందరో ఉన్నారు ఆమె కాలంలో, ఆమె జీవించిన కాలంలో చాలామంది ఉన్నారు. సరిగ్గా ఇంకొక 4 ఏళ్ళు అయితే, ఇంకొక 5 ఏళ్ళు అయితే ఆమె పుట్టి 200 సంవత్సరాలు అవుతుంది. 200 సంవత్సరాల కిందట పుట్టిన ఒక స్త్రీ భారతదేశాన్ని ప్రభావితం చేస్తుంది. ఎందుకు చేస్తుంది అంటే చదువు వలన మాత్రమే అది సాధ్యమైంది. ఒకవేళ ఆమె చదువుకొనకపోతే, స్కూల్ పెట్టకపోతే ఆమె గురించి మనం మాట్లాడుకునే వాళ్ళం కాదు. ఆ స్కూలు కూడా అమ్మాయిల కోసం పెట్టారు. మామూలు స్కూలు చాలా పెట్టారు. ఇక్కడ కందుకూరి వీరేశలింగం గారి గురించి మాట్లాడతాం, రాజా రామ్మోహన్ రాయ్ బెంగాల్ ఆయన గురించి మాట్లాడతాం, పెద్ద పెద్ద వాళ్ళ గురించి చాలా మంది గురించి మాట్లాడతాం. వీళ్ళందరూ పురుషులే, కానీ స్త్రీలలో చాలా తక్కువగా ఉంటారు. ఆ స్త్రీలు కూడా అట్టడుగు వర్గాల నుంచి వచ్చి తిరిగి అట్టడుగు వర్గాల కోసం ఆలోచించడం అనేది అది గొప్ప పని ఆ రోజుల్లో. అందుకే సావిత్రిబాయి పూలే తన జీవితంలో ఎవరి గురించి ఆలోచించిందంటే అట్టడుగు వర్గాల గురించి ఆలోచించింది. మీలాగా చిన్న అమ్మాయి 5-6 సంవత్సరాల వయసులో అలా బజారుకు వెళ్ళి కొట్టులో ఒక పిప్పర్మెంట్ కొనుక్కొని, చాక్లెట్ కొనుక్కొని వస్తూ ఉంది తిరిగి ఆమె.
ఓ జిలేబీ చాక్లెట్ తినుకుంటూ నోట్లో పెట్టుకొని ఇలా తినుకుంటూ వస్తుంది, నడుచుకుంటూ. ఇలా వస్తూ ఉన్నప్పుడు నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తుంటే ఒక చెట్టు కింద కొద్దిమంది పాట పాడుతూ ఉన్నారు, ఒక 5-6 మంది. అక్కడ నిలబడి ఆమె పాట వింటూ ఉంది. పాట అయిపోయే వరకు విన్నది. విన్న తర్వాత అక్కడ పాట చెప్పే వ్యక్తి బృందగానం అది, అంటే ఒక 5-6 మంది కోరసిస్తున్నారు, ఒక ఆయన పాట చెప్తున్నారు. ఆ పాట చెప్పే వ్యక్తి అమ్మాయి వైపు చూశాడు. పాట మొత్తం అయిపోయాక ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి ఆమె చేతిలో ఒక పుస్తకం పెట్టి ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు అంటే, అమ్మ నీవు ఇలా నడుచుకుంటూ తినుకుంటూ వెళ్తున్నావు, అప్పుడు ఏం జరుగుతుంది? నీ మనసు ఆలోచన తినే పదార్థం మీద ఉంటుంది. నువ్వు నడుస్తూ ఉంటావు, ఈ రోడ్డు మీద ఏదన్నా రాయి తగులుతుంది కాలుకి, కింద పడిపోతావు. అప్పుడు నువ్వు తినే తిండి ఏదైతే జిలేబీ ఉన్నదో అది మట్టిపాలవుతుంది, నీకు దెబ్బ తగులుతుంది. కనుక ఇంటికి వెళ్ళి తినాలే, రోడ్డు మీద నడుచుకుంటూ తినొద్దు అని మాట చెప్పి ఒక పుస్తకాన్ని చేతిలో పెట్టాడు. ఆ పుస్తకం చేతిలో పెట్టుకొని ఎలా ఇంటికి నడుచుకుంటూ వెళ్తుంది. ఈమె చేతిలో పుస్తకం పెట్టిన విషయం అంత దూరాన నిలబడి ఒక ఆయన చూస్తున్నాడు, పెద్ద మనిషి. ఈమె అక్కడికి వెళ్ళింది. వెళ్ళగానే ఆ పెద్ద మనిషి ఆ పుస్తకాన్ని తీసి పడేశాడు. పడేసిన తర్వాత పుస్తకంలో ఏముందో ఈ అమ్మాయికి తెలియదు, ఈమెకు చదువు రాదు. కానీ పుస్తకం కావాలి అని పట్టుదలతో పెద్ద పోరాటం చేసింది. మామూలుగా అయితే ఏం చేస్తాం, కోపం వస్తే తిండి మానేస్తాం. అట్లా పెద్ద పోరాటం చేసి ఆ పుస్తకాన్ని చేతిలోకి తీసుకున్నది. చివరికి ఆ పుస్తకాన్ని పెళ్ళయ్యాక తన పెట్టెలో బట్టలతో పాటు తీసుకొని వెళ్ళింది. ఆ సమయంలో కూడా పుస్తకాన్ని చూస్తుంది. అప్పటికీ చదువు రాదు ఆమె, 10 ఏళ్ల వయసులో కూడా చదువు రాదు. పుస్తకంలో ఉన్న బొమ్మలు చూస్తుంది. అప్పుడు ఈ అమ్మాయి, 10 ఏళ్ల వయసులో ఉన్న ఈ అమ్మాయి సావిత్రిబాయి పూలే, బహుశా ఈ విషయం మీకు తెలుసు. ఈమె భర్త మహాత్మా జ్యోతిరావు పూలే ఈమె పుస్తకం చదువుతున్న విషయాన్ని గమనించి నీకు చదువు వచ్చా అని అడిగాడు ఫస్ట్ టైం. కానీ ఈమెకు చదువు రాదు. మరి చదువు రాకుండా పుస్తకాన్ని ఎలా చదువుతున్నావు అంటే పుస్తకంలో ఉన్న బొమ్మలు చూస్తున్నాను. అప్పుడు ఈమెలో చదువు అనే ఆసక్తి ఉంది అని గ్రహించి ఆమెకు చదువు నేర్పటం మూలంగా అప్పుడు ఒక మాట అన్నాడు ఆయన, భారతదేశంలో ఇంతమంది ప్రజలు ఉన్నారు కదా, ఇంతమంది ప్రజల్లో స్త్రీలు సగభాగం. ఈ సగభాగమైన స్త్రీలకి నేను నీ భర్తను కనుక నీకు చదువు నేర్పాను, నీలాంటి అమ్మాయిలు చాలామంది చదువుకు దూరంగా ఉన్నారు, వీళ్ళందరికీ చదువు నేర్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది భార్యాభర్తలుగా అని చెప్పి అప్పుడు ఆయన 1848 అంటే ఇంకొక 20 ఏళ్ళు అయితే 200 సంవత్సరాలు అవుతుంది. 1848లో భారతదేశంలో అమ్మాయిల కోసం మొట్టమొదటి ఒక పాఠశాల నెలకొల్పాడు మహాత్మా జ్యోతిరావు పూలే. అందులో ఫస్ట్ టీచర్ సావిత్రిబాయి పూలే. ఒకవేళ ఆమె ఆ రోజు ఆ స్కూల్లో టీచర్ ఉండకపోతే ఇవాళ మీరు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. మీ మేడమ్స్ ఎంతమంది మేడమ్స్ ఉన్నారు, సార్ ఒక్కరే, అందరు మేడమ్సే, పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆమె చేసిన పని వలన, పోరాటం వలన ఇంతమంది వాళ్ళ చదువుకోగలుగుతున్నారంటే ఈ దేశానికి వెలుగునిచ్చింది, స్త్రీలకు వెలుగునిచ్చింది. కనుక రేపు మీ చదువు అనేది ఈ దేశానికి వెలుగునివ్వచ్చు, ప్రపంచానికి వెలుగునివ్వచ్చు. ఆ వెలుగునివ్వటానికి మీ ప్రారంభం కావాలి. ఎన్నో ఇబ్బందులు పడి ఇక్కడికి వచ్చారు మీరు. ఇప్పుడు అమ్మాయి చెప్పింది కదా, సరిగ్గా మీలాగే నన్ను 5th క్లాస్లో తీసుకెళ్ళి హాస్టల్లో వేశారు మా అమ్మ నాయన. నేను డ్రాప్ అవుట్ని, అంటే 1, 2, 3, 4 చదువుకోలేదు నేను. రాత్రిపూట చదువుకున్నాను నేను. పగలంతా పశువులు కాసేది, రాత్రిపూట స్కూల్ ఉండేది అప్పుడు, రాత్రిపూట వెళ్ళి చదువుకున్నా. ఆ ఊళ్ళో ఉంటే నన్ను చదవనివ్వరని చెప్పి మా ఊళ్ళో ఒక ఆయన ఏం చేశాడంటే తీసుకెళ్ళి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో వేశాడు నన్ను, ఎస్సీ హాస్టల్లో వేశాడు. ఎస్సీ హాస్టల్లో వేసిన తర్వాత అన్నానికి ఇట్లా లైన్ నిలబెట్టారు. ఫస్ట్ టైం అన్నం కోసం లైన్ నిలబడ్డాను నేను. ఇంటి దగ్గర మనం లైన్ నిలబడం కదా, లైన్ నిలబడ్డాను. ఇదేమిటి అన్నం తినడానికి లైన్ నిలబడాలనా అనిపించింది నాకు. సరే వెళ్ళాను, అన్నం పెట్టుకున్నాను. అన్నం పెట్టుకున్న తర్వాత అందులో చారు పోశారు, చింతపులుసు. అన్నములో చారు పోసిన తర్వాత ఇట్లా చూస్తే పైకి మొత్తం పురుగులు తేలాయి. ఇక నాకు దుఃఖం ఒకటే, ఆ ప్లేట్ ఆడ పడేసి మా ఊరికి నడుచుకుంటూ పరిగెత్తాలనిపించింది నాకు, నడుచుకుంటూ వెళ్ళిపోవాలనిపించింది. కానీ మళ్ళీ నాకు ఒకటి గుర్తుకొచ్చింది, ఎందుకు మా ఊరు నుంచి ఇక్కడికి తీసుకొచ్చేసారు, చదువుకోవాలని వేసి చూద్దాం ఎన్ని రోజులు ఇట్లా ఉంటుందో చూద్దామని ఆలోచించాను. ఆలోచించి కాస్త ఇబ్బంది అయినా కూడా ఆ అన్నం పురుగులు పైకి తేలితే దాన్ని ఇట్లా వంచేస్తే చారుతో పాటు పురుగులన్నీ బయటికి పోయిన తర్వాత అప్పుడు అన్నం తినేది. వారం రోజులు, నెల రోజులు, 2 నెలలు ఇబ్బంది అయింది, మెల్లగా అలవాటయింది. అక్కడి నుంచి సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్లోకి నన్ను మార్చారు. ఎగ్జామ్ పెడితే అది ఎగ్జామ్ రాశాను, సీట్ వచ్చింది. 5వ తరగతి ఎండింగ్లో అందులోకి వెళ్ళాను. అంటే ఇప్పుడు మీది బీసీ వెల్ఫేర్ కిందకి వస్తుంది. నేను చదువుకున్నది సోషల్ వెల్ఫేర్, అంటే ఎస్సీ వెల్ఫేర్, ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్నాను. అందులో చేరిన తర్వాత అక్కడ నుంచి ఈనాటి వరకు ఇప్పుడు ఒక అమ్మాయి మాట్లాడుతూ చెప్పింది కదా, అనేక ఇబ్బందులతో వస్తాం మనం. మా ఊరిలో నేను అంటరానితనాన్ని అనుభవించాను. బోరింగ్ దగ్గరికి వెళ్తే నీళ్లు పట్టుకొనియ్యరు, బావి దగ్గరికి వెళ్తే మేము కుండ ఇట్లా పట్టుకొని ఉంటే వేరే కులం వాళ్ళు వచ్చి దాన్ని ఆ బావిలో నుంచి చేది బకెట్తో తీసుకొచ్చి మా కుండలో పోస్తే అవి మేము అప్పుడు ఇంటికి తెచ్చుకునేది. ఓకే, ఇప్పుడు నన్ను కాసిం అని నా పేరు వినగానే ముస్లిం అనుకోని ఉంటారు మీరు చాలామంది పేరుని బట్టి, కానీ నేను ముస్లిం కాదు. మా అమ్మ నాన్న దర్గా పేరు పెట్టుకున్నారు. ఓకే, నేను ఎస్సీ. సో అట్లా అంటరానితనం అనుభవించాను, బాధను అనుభవించి ఒక్కసారి అక్కడికి వెళితే, స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఊరికి వస్తే ఈ బాధలన్నీ ఉంటాయి మనకి, చదువుకుంటే ఆ బాధలన్నీ పోతాయని అర్థమైంది నాకు. మీరు కూడా జీవితంలో ఎవరికైనా సరే మన జీవితాన్ని ఏం మారుస్తుందంటే చదివే మారుస్తుంది. ఇవాళ నన్ను ఇక్కడికి పిలిచారు, ఎందుకు పిలిచారు? నన్ను ఎందుకు ఎంపిక చేసుకున్నారు? నా చదువును బట్టి నన్ను ఎంపిక చేసుకున్నారు. ప్రొఫెసర్లు ఉన్నారు, మామూలు ప్రొఫెసర్లు అంటే నాతో పాటు చదువు చదివిన ప్రొఫెసర్లు చాలామంది ఉన్నారు. కానీ మన చదువుతో పాటు ఆ చదువు సర్టిఫికెట్ మాత్రమే కాకుండా దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉంటుంది, కమిట్మెంట్ ఉంటుంది, సమాజానికి సంబంధించిన అవగాహన, దృక్పథం ఉంటుంది. వాటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మీ దగ్గరికి రాగలిగారు. అందుకే మీరు వివిధ సామాజిక వర్గాల నుంచి ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఏ లక్ష్యంతో వచ్చామో ఆ లక్ష్యం కోసం దాన్ని పరిపూర్తి చేసుకొని బయటికి వెళ్ళాలి. ఒక్కసారి మీకు నిరాశ వచ్చిందనుకోండి, మీరు సావిత్రిబాయిని గుర్తు చేసుకోండి. ఆ రోజు ఎంత ఎదురొడ్డి నిలబడింది ఆమె సమాజాన్ని. నడిచి వెళుతూ ఉంటే పేడ నీళ్లు పోశారు కదా, అయినా ఆగిందా? ఆగలేదు. పట్టుదలగా చదువు చెప్పింది. ఒకరోజు ఇంటి దగ్గరే కూర్చొని వంట చేసుకుంటూ ఏడ్చుకుంటూ కూర్చున్నది ఆమె. పూలే వచ్చాడు. ఎందుకు ఏడుస్తున్నామంటే చెప్పింది, నేను నడుచుకుంటూ వెళ్తూ ఉంటే పేడ పోశారంటే ఇలా పేడ పోస్తూనే ఉంటారు, మట్టి పోస్తూనే ఉంటారు, బాధ పెడుతూనే ఉంటారు. మనకేమి తివాచి పర్చి మనల్ని ఆహ్వానించరు, పువ్వులు చల్లి మనల్ని ఆహ్వానించరు. మనం ఇప్పుడు ఏటికి ఎదురీదుతున్నాం, మనకు దారి కూడా ఉండదు. మనమే దారి చేసుకోవాలి. చెట్లని తీసేసి, ముళ్ళని తీసేసి, రాళ్ళని తీసేసి, దారి లేని చోట దారి చేసుకొని వెళ్తూ ఉన్నాం మనం అని చెప్పాడు భర్త. ఆ మాటతో ఆమెకి ఆలోచన పెరిగి ఒక బ్యాగు తీసుకొని ఆ బ్యాగులో మరో డ్రెస్సు పెట్టుకొని స్కూల్కు బయలుదేరి. ఆమె ఒకవేళ అట్లే ఏడ్చుకుంటూ ఉంటే ఇవాళ ఈ దేశంలో మార్పు వచ్చేది కాదు. మీరు ఒక్కసారి బాధలు ఉంటాయి, ఇంటి దగ్గర బాధలు ఉంటాయి, మీకు బాధలు ఉంటాయి, గుర్తు చేసుకోండి. బాధలు ఉన్నాయని వెన్ను చూపి పారిపోతే సమాజంలో నిలబడలేము, ఎదగలేం, అనుకున్న లక్ష్యం చేరలేం. కనుక ఇక్కడికి ఏ లక్ష్యంతో వచ్చారో ఆ లక్ష్యాన్ని పరిపూర్తి చేసుకొని వెళ్ళాలి. మొట్టమొదటి ఆ కమిట్మెంట్ తీసుకోండి, మీరు ఆ ప్రతిజ్ఞ తీసుకోండి.